వల్లభనేని వంశీ అరెస్ట్ను మాజీ మంత్రి బొస సత్యనారాయణ ఖండించారు కేసు వెనక్కి తీసుకుంటే మళ్ళీ అరెస్ట్ చేయడం ఏంటని ప్రశ్నించారు కక్ష పొరితే రాజకీయాలు సరికాదని అన్నారు కూటమి ప్రభుత్వం వైఫల్యాలను శాసన మడలిలో ప్రశ్నిస్తామని ఆయన స్పష్టం చేశారు నాకు అర్థం అది ఏమి ఆలోచన చేస్తుందో ఏముడు జరుగుతుందో రాష్ట్రంలో ఏం కాదుగా జరుగుతుందో అర్థమవుట్లేదు గురించి చూసాం మళ్ళీ అవసరమైతే మళ్ళీ రిపోర్ట్లు తెప్పిస్తాం మళ్ళీ చేస్తాం ఫ్రీ బోల్డింగ్ అన్నారు ఓ అక్రమ జరిగిపోయి విశాఖపట్నంలోను విజయనగరంలోను శ్రీకాకుళంలోను రాష్ట్రంలో అన్ని చోట్ల ఎన్నో అక్రమ జరిగిపోయి వేలాది ఎకరాలు వచ్చి ఫ్రీ ఫోల్డ్ చేశారు అవన్నీ ఆపుతాము అన్నారు ఎక్కడ ఏం జరిగింది గత తొమ్మిది నెలలు బట్టి చెప్పండి ఇకపోతే విద్యారంగం మీద ఓ ఒకరోజు వచ్చి పదమూడు లక్షల మంది పిల్లలు తగ్గిపోయారు ఒకరోజు వచ్చి ఐదు లక్ష మంది తగ్గిపోయారు ఒకరోజు వచ్చి స్కూళ్ళు మూసేసారు అని చెప్పారు నిన్న వచ్చి ఈ ప్రభుత్వం వచ్చి తీసుకున్న విధానం వల్ల స్కూళ్ళు మూసేస్తారని ఒక తల్లిదండ్రుల నుంచి అలాగే అధ్యాపకుల నుంచి రాగాని ఒక్క స్కూల్ కూడా మిమ్మల్ని తిరిగి వాళ్ళే స్టేట్మెంట్ ఇస్తున్నారు గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో ఏ ఒక్క అయినా మూసారు ఈ ఊర్లో అని చెప్పి ఒక ప్రకటించమండి ఊరు పేరు ఇమ్మండి లే అది చెప్పేది ధైర్యం చేయరు ఎందుకని లేదు కాబట్టి ప్రభుత్వ మార్గం ప్రభుత్వాలు వాళ్ళ ఉంటాయి ఇవాళ నీతి ఆయోగ్ ఇవాళ చెప్పింది ఏదైతే ఇంగ్లీష్ మీడియంలో ఆ విద్యార్థులకి దాని మీద పట్టుతో ఉండబట్టే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎక్కువగా ఎవరైతే పట్టుంటుందో ఇంగ్లీష్ విద్య మీద ఇంగ్లీషు భాష మీద వాళ్ళకే సెలెక్ట్ అవుతుందని నీతి ఆయోగ్ చెప్పింది ఆ దొర దాన్ని ప్రోత్సహించాం సరే ఈ ప్రభుత్వం తల నిర్ణయాలు రాబోయే కాలంలో ఆ తల్లిదండ్రులు ఆ వాళ్ళు తెలుసుకుంటారు ఈ పరిస్థితి నేను ఇప్పుడు మీ ద్వారా నేను అడుగు ప్రశ్నిస్తున్నది ప్రభుత్వాన్ని ఏంటంటే ఏదైనా మీరు ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయం అమలు జరుగుతుందా లేదా ఆ నిర్ణయానికి ఏమైనా ఓ టైం బౌండ్ ఉందా లేదా ఒక కార్యక్రమం ఉందా లేదా మాకు ఎందుకంటే ప్రజల తరఫున మేము మాట్లాడుతుంది మీ పరిపాలనలో మీ మీ విధానాలు ఎలాగొంటే మాకు సంబంధం లే కానీ దానివల్ల ప్రజలకి ఇబ్బంది జరగకూడదు సాక్షాత్ ముఖ్యమంత్రి గారు నోటు అంటే నేను టీవీలో చూశాను ఒక్కో డిపార్ట్మెంట్లో ఏడు వేల నుంచి పదివేల ఫైల్స్ ఈ తొమ్మిది నెలల్లో ఉండిపోయాయి ఎందుకు ఉండిపోతాయి ఎందుకు ఆగాలి ఎందుకు ఆగుతున్నాయి కారణాలు ఏంటి అంటే అధికారులకి ప్రజాప్రతినిధులకి సమన్యం లేకపోవడం వల్ల ఆ కార్యక్రమాలు జరుగుతున్నాయి లేదా అధికార దళు పేషల్లో కానీ మంత్రుల పేషాల్లో కానీ పటిష్టమైన యంత్రాంగం లేకపోవడం వల్ల అంటే సంవత్సరమైన ఇంకా గాలిలో పడలే అని స్వజాన ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలు నేను చెప్తున్న మాటలు కాదు నేనే ఎమర్జెన్సీట్లే ప్రజాస్వామ్య ఐదు సంవత్సరాలే టైము మళ్ళీ ఐదు సంవత్సరాలు ప్రజలకి వెళ్తాం ఆ తర్వాత మళ్ళీ ప్రభుత్వాలు ప్రజలు ఎన్నుకుంటే మళ్ళీ ప్రభుత్వాలు వస్తాయి ఒక సంవత్సరం అయిపోతుంది అయితే ఇచ్చిన వాగ్దానాలు సరే సరే వాటికేదో ఒక వెయ్యి రూపాయలు పెంచారు ఇప్పటికి ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చారు మిగతా వచ్చి ఒక సంవత్సరం ఉసుకాకి అయిపోయింది వచ్చే సంవత్సరం ఎక్కడ మీకు ఇం ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు ఏది తల్లి మా గత ప్రభుత్వం వచ్చి అమ్మఒడి ఈ ప్రభుత్వం వచ్చి తల్లికి వందనం ఆ పథకం ఇంకా మిగతా రైతులకి ఇచ్చే కేంద్రం వచ్చేదైతే పప్పు ఉందా అది కూడా రైతులు నష్టపోయారు ఇచ్చిన డబ్బుని రైతులకు రానిలే ఎందుకు దాన్ని మ్యాచింగ్ తీరు ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి దాన్ని కూడా రైతుకి అందరికంట ఈ సంవత్సరం చేశారు నువ్వు అయిపోతు పోయా ఆ కేంద్రం ఆ ఇచ్చిన డబ్బై రైతులకు ఇస్తే సరిపో ఇవ్వచ్చు కదా అది కూడా ఇవ్వలే అది కూడా వచ్చే సంవత్సరంకి దాన్ని దాన్ని ఉడికించారు మరి ఏంటి ఇది సరే సరే పద్దెనిమిది నెలల మైళ్ళకి కానీ లేకపోతే యాభై నెలల మైళ్ళకి కానీ లేకపోతే విద్యార్థి విద్యార్థికి వచ్చి అయితే ఉద్యోగం లేకపోతే వృత్తి నిరుద్యోగ వృత్తి